పెండింగ్ బకాయిలపై వచ్చే నెల 7న ధర్నా. పెండింగ్ బకాయిలకు సంబంధించి మనకి అక్టోబర్ 7న మహాధర్నా అయితే జరగబోతుంది. ఫ్యాక్టో అయితే తెలియజేస్తుంది అనమాట. ఉపాధ్యాయుల పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని, ఏకీకృత సర్వీస్ నిబంధనలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ ఆప్టా మనకి ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫాటో, ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫాటో అక్టోబర్ 7న రాష్ట్ర స్థాయి ధర్నాకు పిలుపునిచ్చింది. ఈ మేరకు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ సాయి శ్రీనివాసు చిరంజీవి ఒక ప్రకటనలో విడుదల చేశారన్నమాట. పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలి. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. 2004 సెప్టెంబర్ 1కి ముందు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఉద్యోగాలు పొందిన వారిని పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలి. మూల్యాంకనం పుస్తకాల విధానాన్ని పునఃసమీక్షించాలి. హై స్కూల్ ప్లస్లో వెంటనే ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టి వాటిని యథాతథంగా కొనసాగించాలి. 12వ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలి. మధ్యంతర భృతిని 30% ప్రకటించాలి. ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా కొనసాగించాలని చెప్పేసి ఇందులో డిమాండ్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా 12వ పిఆర్సి మధ్యంతర భృతి ఐఆర్ అనేది 30% ఇవ్వాలని చెప్పేసి ఈ 7వ తారీఖున అయితే ధర్నా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.